ఈరోజు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి పాదయాత్ర చేస్తూ గోరక్ష మహాపాదయాత్ర నూట ఎనభై రెండు రోజులుగా చేస్తూ ఈరోజు స్వామి వివేకానంద వరకు పాదయాత్ర. హైందవ సంస్కృతిని కాపాడిన మహాత్ముడు వివేకానందులు వారి పాదాల దగ్గర గోమాతను రక్షించాలని చెప్పి మేము వేడుకుంటున్నాం. శ్రీనగర్ లో ఆది శంకరాచార్యుల మందిరం నుంచి హిందూ ధర్మం కోసం పోరాడిన ఈ మహాయోధుడు వివేకానంద రాక్ వరకు ఈ పాదయాత్రను సమర్పణ చేస్తున్నాం. ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు. మీ సహకారంతోనే ప్రపంచంలో మొట్టమొదటిసారి ఒక గోవుతోని ఒక గోవు కోసం నడిచే అవకాశం మాకు దొరికినందుకు జన్మ జన్మల ప్రతి ఒక్కరికి కూడా రుణపడి ఉంటాము. ఆ గోమాత దయ, ఈ గుండెల మీద అయ్యప్ప, ఈ గుండె లోపల గోమాత, వెంట గోమాత నడిచిపెట్టి నాకు సహకరించిన, నాతో నడిచిన వారు, నాతో ఉన్నవారు, మాకు సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు చేస్తూ, మన హిందూ ధర్మాన్ని కాపాడడం మన బాధ్యత, ఈ గోమాతను కాపాడడం మన బాధ్యత, ఈ ధర్మాన్ని ఈ గోవును కాపాడడం మనందరి బాధ్యత. కులాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా మనందరం ఒక్కటై సంఘటితమై వివేకానందుల ఆదర్శాన్ని మనము మన ఉనికిగా పుచ్చుకొని మనందరము ఈ ధర్మాన్ని కాపాడదాం. భారత్ మాతాకి జై, సనాతన హిందూ ధర్మకి జై, గో మాతాకి జై.